అంతులేని గమ్యము కదరా, అంతవరకు లేది కనిదురా, అష్టదిక్కులన్నీ అదరా, అమ్మ కన్న కలగా పదరా, చరితగా ఘనతగా వెలగరా, చరితగా ఘనతగా వెలగరా. జననిగా దీవెను గెలుపుకే పుస్తకం నీశకం, ధగ ధగ కిరణమై ధరణిపై చేయరా సంతకం.
వాస్తవ్యులందరికీ కూడా, పంచాయతీ వాస్తవ పంచాయతీ వాళ్ళందరికీ, మన విలేజ్ వాస్తవ్యులందరికీ కూడా నా నమస్కారాలు. నా పేరు కాకర్ల సురేష్, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. అలాగే మన ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన చూసే ఉండటం చాలా మందికి తెలిసే ఉంటుంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గత ఇరవై సంవత్సరాలుగా ఎంతో సర్వీస్ చేస్తూ ఉన్నారు, వాటర్ ప్లాంట్ కానీ రకరకాలుగా. ఒకటమ్మా, నేను ఒకటి స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఇక్కడ మన ఎస్సీ సోదరులు అవ్వచ్చు, ఎస్టీ సోదరులు అవ్వచ్చు, మీకు దగ్గరలో ఉన్న ఎవరైనా కూడా వాళ్ళకు కూడా ఒక మాట మీరు చెప్పాల్సిన అవసరం ఉంది, మీరు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. దాదాపుగా స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఐదేళ్లలో కానీ, మన తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత నలభై ఏళ్లలో కానీ మీరు ఒక్కసారి ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండలాలు, అలాగే మన గుండుపల్లి పంచాయతీ గురించి ఒక్కసారి ఆలోచన చేయండి. మీరందరూ కూడా పెద్దవాళ్ళు, చాలా ఎలక్షన్స్ చూసి ఉంటారు. ఏం జరుగుతూ ఉంది గత డెబ్బై ఐదేళ్లుగా కానీ గత నలభై ఏళ్ళుగా కానీ ఏం జరుగుతూ ఉంది, మనం ఏమన్నా వృద్ధి చెందామా, కొంతమంది జీవితాలు మారాయా, ఇంకా ఏం జరగాల్సి ఉంది, ఏం డెవలప్మెంట్ జరగాల్సి ఉందనేది ఒక్కసారి ఆలోచించేయండి. మేము కొత్తగా వచ్చిన ప్రత్యక్ష రాజకీయాల్లోకి కొత్తగా వచ్చిన అభ్యర్థులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ కొత్తగా వచ్చిన ప్రత్యక్ష రాజకీయాల్లో కొత్తగా వచ్చిన అభ్యర్థులు, మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేసి ఎంతో మందికి అవకాశం ఇచ్చారు ఈ రోజు వరకు కూడా. ఒకసారి మా ఇద్దరికి అవకాశం ఇచ్చి చూడండి. మేము ఒక రూపాయి కోసం ఇద్దరం కూడా ఒక రూపాయి సంపాదించుకోవడానికి రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం కాదు. నేను అమెరికాలో ఇరవై రెండు ఇరవై రెండు సంవత్సరాలు ఉండి మాది ఎర్రంరెడ్డిపల్లి వరికుంటపాడు మండలం.
ఇక్కడ ఉదయగిరికి బ్యాక్ జన్మభూమికి వచ్చి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో అక్కడ మా పిల్లలంతా సెటిల్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చి ఇక్కడికి మూవ్ అయ్యి వింజమూరులో ఇల్లు కట్టుకొని ఇక్కడే ఉండి ఇది ఒక ఉద్యోగంలాగా చేయాలని వచ్చినండి నేను. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఆయన అదే అదే రకంగా సర్వీస్లో ఉండి ఆయనకి ఒక రూపాయి అవసరం లేదు. దయచేసి ఇవన్నీ ఆలోచన చేసి మీరు ఎక్కడో చోట మనం ఒక చిన్న చేంజ్ స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అది మీరు కూడా ఒకసారి ఆలోచన చేసుకొని మీరు ఎలా చేయాలంటే అలా చేసుకొని మనకు కొత్త వారికి అవకాశం ఇస్తే రాబోయే ఐదు సంవత్సరాల్లో మనం ఎంతో చేయాలన్న ఉద్దేశంతో టూరిజం డెవలప్మెంట్ అవ్వచ్చు, మన నీరు, తాగునీరు సాగునీరు సమస్యకు సంబంధించిన ప్రాజెక్ట్స్, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద పోరాటం చేయడం అవ్వచ్చు. అలాగే మనం ఉద్యోగాలు రూపకల్పన ఇక్కడ మన ఎనిమిది మండలాల్లో ఇండస్ట్రీస్ తీసుకొచ్చి నేను ఉద్యోగాలు క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో దాదాపు ఒక పదివేల మందికి పైగా ఆడపడుచులకి ఆర్థిక స్వాతంత్రం రావాలి. ఆడపడుచులు ఎంతో మంది కూడా స్కిల్స్ ఉండి కూడా ఉద్యోగం చేయలేని పరిస్థితి. అలాగే ఇక్కడ ఎంతో మంది చదువుకున్న యువత ఉన్నారు, ఆడబిడ్డలు ఇక్కడ ఉన్నారు. ఎంతో మంది యువత ఉద్యోగాలు లేవు. డిగ్రీ చేసిన తర్వాత ఐదేళ్ళు, ఆరేళ్ళు, ఏడేళ్ళు, ఎనిమిదేళ్ళు అలాగే ఉండిపోతున్నారు. కానీ వాళ్ళకి ఉద్యోగం వచ్చే మార్గం లేదు. ఇక్కడ బయటికి వెళ్ళి చేసుకోవాలంటే వాళ్ళకున్న స్తోమత సరిపోవటం లేదు. ఆ ఉద్దేశంతో ఇక్కడ ఉద్యోగాలు క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో అవి అవి చేయడం జరుగుతూ ఉంది. వేమిరెడ్డి గారితో కలిస్తే ఇంకా ఎంతో కొంత ఎంతో కొంత డెవలప్మెంట్ చేయొచ్చు ఇక్కడ మనం. డెఫినెట్గా ఐదేళ్లలో మేము చేసి చూపెడతాము, అందరికీ అందుబాటులో ఉంటాము. అలాగే బాబు గారు మహిళా శక్తికి ఇచ్చే మీకు ఈ రోజున ఈ రోజున మీకు ఏ పథకాలు అయితే వస్తూ ఉన్నాయో, ఏ సంక్షేమ పథకాలు
సైకిల్ గుర్తుకే మన ఓటు.